కొన్ని కొన్నిసార్లు మనకు నచ్చకపోయినా సరే వాస్తవాల్ని అంగీకరించాలి. ఇందుకు బీఆర్ఎస్ అతీతమేమి కాదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా షాద్నగర్లో బీఆర్ఎస్ దూకుడు తగ్గిందనేది మాత్రం నిజం. అధికారం కోల్పోయాక నియోజకవర్గంలో పార్టీ జోరు, కార్యకర్తల్లో జోష్ రెండూ తగ్గాయి. అప్పుడప్పుడు హైకమాండ్ ఏమైనా నిరసనలు, ఆందోళనలకు పిలుపునిస్తే ఏదో మొక్కుబడిగా పాల్గొంటూ వస్తున్నారు ఆ పార్టీ నాయకులు. అంతకు మించి గడిచిన ఏడాదిలో బీఆర్ఎస్ నేతలు అంత దూకుడుగా కనిపించిన దాఖలాలేవీ పెద్దగా లేవు. పోనీ పార్టీలో నాయకత్వలేమి ఏమైనా ఉందా అంటే అది లేదు. అంతా యంగ్ లీడర్సే ఉన్నారు. అంజయ్య యాదవ్ లాంటి అనుభవం కలిగిన నాయకత్వం మరో ప్లస్ పాయింట్. అయినా సరే బీఆర్ఎస్ కాస్త వెనుకబడుతున్నట్లు కనిపిస్తుంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గానే పార్టీలో క్యాడర్లో జోష్ ఉంటుంది. కానీ దూకుడుగా ఉండాల్సింది ఇప్పుడే కదా అనే చర్చ shadnagar రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. బీఆర్ఎస్కు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి రూపంలో డైనమిక్ లీడర్ ఉన్నారు. రవి, మురళి లాంటి ట్రబుల్ షూటర్స్ ఉన్నారు. మాటల్ని తూటాల్లా సంధించే రాజావరప్రసాద్ లాంటి నాయకులు ఉన్నారు. kadempallysrinivas లాంటి అనుభవం ఉన్న నేతలు ఉన్నారు. వీళ్లతో పాటు బరిలో దిగితే కసిగా పనిచేసే యువ నాయకులు ఎందరో ఉన్నారు. అయినా పార్టీ మాత్రం స్లోగానే నడుస్తుందనే చర్చ ఉంది. గడిచిన ఏడాదిలో పెద్దగా ప్రెస్ మీట్లు లేవు. అధికార పార్టీకి కౌంటర్లు లేవు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై అంతగా స్పందన కూడా కనిపించలేదు. ఇంత పటిష్టమైన నాయకత్వం ఉన్నా పార్టీని దూకుడుగా ముందుకు నడిపేదెవరనేదే ఇప్పుడు బిగ్ సస్పెన్స్. నవీన్ రెడ్డి ఉన్నా ఆయన ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీ. అందువల్ల ప్రోటోకాల్ పరంగా జిల్లా వ్యాప్తంగా జరిగే కార్యక్రమాలకు ఆయన హాజరవ్వాల్సి ఉంటుంది. పైగా ఈ మధ్య ఆయన ఎక్కువగా తెలంగాణ భవన్కే పరిమితం అవుతున్నారనే టాక్ కూడా ఉంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో కలిసి రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు, నిరసనలు, ఆందోళనల్లో ఆయన పాల్గొంటున్నారు. దాంతో shadnagar నియోజకవర్గానికి పెద్దగా టైం కేటాయించే పరిస్థితి లేకుండా పోయింది. అయినప్పటికీ అడపా దడపా అప్పుడప్పుడు నియోజకవర్గంలో కనిపిస్తూనే ఉన్నారు. మరోవైపు పార్టీని అగ్రెసివ్గా నడపాలనే ఆలోచన మాజీ ఎమ్మెల్యే అంజయ్యకున్నా ఎందుకో అది జరగడం లేదన్న చర్చ నడుస్తుంది. యువ నాయకులు రవి, మురళి కూడా కొంత గ్యాప్ తర్వాత ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అప్పుడే పడిపోవడం ఎందుకు అనుకున్నారో మరో కారణమో తెలియదు కానీ ఇప్పుడు ఏడాది పాలన పూర్తయిపోయింది. దాంతో బ్రదర్స్ ఇద్దరు మళ్ళీ గులాబీ క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ మధ్య పార్టీ నాయకులు, కార్యకర్తల ఇళ్లలో జరిగే కార్యక్రమాలకు సైతం రెగ్యులర్గా హాజరవుతున్నారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి కూడా షాద్నగర్లో పార్టీ బలోపేతంపై దృష్టి పెడితే ఒకప్పటి బీఆర్ఎస్ని తొందరలోనే చూడొచ్చనే చర్చ కింది స్థాయి కార్యకర్తల్లో జరుగుతుంది. ఇక మున్సిపల్ ఎన్నికలు కూడా త్వరలోనే జరిగే అవకాశం ఉంది. ఇప్పటి నుంచే పార్టీని యాక్టివ్ చేస్తే ఎన్నికల నాటికి ఫుల్ స్వింగ్లోకి వచ్చేస్తుందని బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి ఈ దిశగా అంజయ్య యాదవ్ నేతృత్వంలోని బీఆర్ఎస్ నాయకత్వం ఎలాంటి అడుగులు వేస్తుందన్నది వేచి చూడాల్సిందే.